ఇషిత కొంచెం భయంగానే లోపలికి అడుగుపెట్టింది. తను అడుగు పెట్టడమే మరో లోకంలోకి వెళ్ళిపోయినట్టు మత్తు ఆవహించినట్టు అనిపిస్తూ ఉంటే తలెత్తి రూమంతా చూసింది. ముఖ్యంగా బెడ్ మీద మోక్షిత్ కళ్ళల్లో ప్రేమగా ప్రేమ కోరిక కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంటే వణికిపోతూ వణుకుతున్న కాళ్లతో ముందుకు అడుగులు వేసింది. మోక్షిత్ కూడా ఇషితని పైనుంచి కింద వరకు చూస్తూ కళ్ళల్లో ప్రేమని కోరికని పోటీ పడేలా చేస్తూ ఒక్కో అడుగు ముందుకు వేశాడు. ఇద్దరూ సమానంగా అడుగులు వేసి మధ్యలోకి రాగానే మోక్ష్ ముందుగా వణుకుతున్న పాల గ్లాస్ తీసుకుని, అంతగా వణికిపోకు ఇషు, ఇది మన సమయం. ఈ టైంలో నువ్వు ఇలా భయపడితే ఎలా చెప్పు? అయినా నీలో భయం కొత్తగా చూస్తున్నాను. అయినా నా ఇషు డెవిల్ కదా అని అల్లరిగా అనగానే ఇషిత చిరుకోపంగా చూసింది మోక్షిత్ వైపు. అరే అప్పుడే కోపాన్ని చూపించేస్తున్నా అంటూ మోక్షిత్ పాల గ్లాస్ని ఇషిత పెదవుల దగ్గర పెట్టగానే, ముందు నువ్వు తాగాకే నేను అని లోగొంతుతో అంది ఇషిత. నేను వేరే విధంగా తాగాలనుకుంటున్నాను ఇషు, అది నీకు ఇప్పుడు అర్థం కాదు. సో బెటర్ నువ్వు తాగి నువ్వు నీ గొంతు తడి చేసుకున్నావనుకో, తర్వాత నా పద్ధతిలో నేను తడి చేసుకుంటాను అని కొంటెగా అనగానే ఇషిత టెన్షన్గా చూసింది. టెన్షన్ వద్దు ఇషు, నువ్వు అసలు భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు నీకు నీ మోక్షలో కొత్త కోణాన్ని చూపిస్తాను అని చెప్పాడు. అతని మాటలకి చూపులకి అప్పటికే ఇషిత గొంతులో గుటకలతో పాటు నుదుటి మీద చిరుచెమట ప్రత్యక్షమైంది. ఎందుకో మోక్షని కొత్తగా చూస్తున్నట్టు అనిపిస్తుంటే చప్పున తలదించి, నేను నార్మల్గానే తాగుతాను, కానీ నువ్వు వ్యతిరేకంగా వెరైటీగా తాగాల్సిన అవసరం లేదు అని సీరియస్గా అనాలనుకుంది. కానీ అనలేక వణుకుతున్న గొంతుతో తన బా తడబాటుని క్లియర్గా కనిపించేలా చెప్పింది. ఇషిత తడబాటు చూసి మోక్షిత్ నవ్వుకుంటూ, ఈ మాత్రానికే భయపడితే ఎలా ఇషు, ముందు ముందు ఇంకెంత భయపడతావు? ఒప్పుకుంటాను, ఫస్ట్ నైట్ గదిలో భార్య భయపడాలి, భర్త ఆ భయం తీర్చాలి. కానీ ఇక్కడ రివర్స్లో జరగాలి కదా, నువ్వు మగరాయుడివి కదా, నేను నువ్వేది చెప్తే అది వినే రకాన్ని కదా అని అమాయకంగా మొహం పెట్టి అనగానే ఇషిత ఉక్రోషంగా చూస్తూ, అవును కనిపిస్తూనే ఉంది ఎవరు ఎలా ఉన్నారు, ఈరోజంతా రివర్స్ అయ్యేలా కనిపిస్తుంది. నాకైతే పాలు వద్దు ఏమీ వద్దు, సైలెంట్గా నిద్రపోదాం అని అంటే మోక్షిత్ ఉలిక్కిపడి, ఇంత డెకరేషన్ అంతా వేస్ట్ చేస్తావా ఇషు, పాపం కదూ, ఈవెంట్ మేనేజ్మెంట్కి ఎంత మనీ వేస్ట్ అయ్యాయో తెలుసా? పైగా మావయ్య నా మీద ప్రేమతో చూడు రూమ్ మొత్తం పూలవనంలా మార్చేశాడు. అటువంటి పూలవనాన్ని నాశనం చేస్తామా? ప్రతి పువ్వుని ఉపయోగించుకోవాలి కానీ. సో నేను ఫిక్స్ అయ్యాను, ఈ పువ్వులకి న్యాయం చేస్తాను, దానితో పాటు మన బంధానికి కూడా అని కన్ను కొట్టి చెప్పి ఇషిత చేత పాలు తాగించాక ఇప్పుడు నేను అంటూ ఇషితని బెడ్ మీదకి చేర్చి తన మెడ నుంచి గుండెల మీదకి, గుండెల నుంచి నాభి వరకు పాలధార కారేలా పైనుంచి కొంచెం కొంచెం పోయగానే ఇషిత గొంతు త తడారిపోయింది. మోక్షిత్ ఏం చెయ్యాలనుకుంటున్నాడో అర్థమయ్యి. అప్పటికే మోక్షిత్ రొమాంటిక్ మూడ్లోకి మారిపోయి అల్లరిగా ఇషిత వైపు చూస్తూ తన మీదకి ఒరగాలనుకునేలోపు ఇషిత కంగారుగా లైట్ అని అనగానే, లైట్లో first night super experience, so light ఉండాల్సిందే అని చెప్పి ఇషిత రెండు చేతుల్ని తన రెండు చేతుల వేళ్లతో బంధించేసి తన పెదవులని డైరెక్ట్గా మెడ వరకు తీసుకువెళ్ళి మెడ నుంచి కారుతున్న పాలధారని నాలుకతో స్పృశిస్తూ నోటిలోకి తీసుకుంటూ ఉంటే ఇషిత పదే పదే మోక్ష అంటూ ఉంది. తనలో కూడా తమకం ప్రారంభమై మెడ నుంచి భుజం వరకు, భుజం నుంచి ఇంకొంచెం కిందకి దిగుతూ హిమగిరుల వరకు చేరిన మోక్షిత్ అప్పటికే పైటని పక్కన పడేయటంతో వెండి కొండల్లా మెరిసిపోతున్న హిమగిరులను చూసి మనసు శరీరం పూర్తిగా వశం తప్పి తన చేతులు తన మాట వినట విననంటూ ఇషిత శరీరాన్ని తాకుతూ ఉంటే ఇషిత చెయ్యి బలంగా మోక్షిత్ వీపులో దిగబడుతూ ఉంది. ఇద్దరి మధ్య ఎప్పుడు వలువలు దూరమయ్యాయో కూడా తెలియలేదు. కానీ ఒకరినొకరు అల్లుకుపోయి ఒకరితో ఒకరు ప్రేమ ఊసులు శరీరాల ద్వారా పంచుకుంటూ ఇప్పటి వరకు వేరువేరుగా ఉన్న రెండు శరీరాలని వారి ఆత్మలని ఒకటిగా మారుస్తూ ఒకరిలో ఒకరు పూర్తిగా కలిసిపోయారు. ఆ కలిసిన క్షణం ఇషిత కళ్ళల్లో నుంచి జారిన కన్నీరు చూసి మోక్షిత్ మనసంతా చాలా సంతృప్తిగా మారింది. Because ఆ కన్నీళ్లు తన సంతోషానికి ప్రతీకగా మారి ఇషిత పెదవుల మీద నవ్వు కూడా నిలవటంతో. గంట తర్వాత అలసటగా పక్కకి వాలిన మోక్షిత్ తన నుదుటిని పట్టిన చెమట తుడుచుకుని సిగ్గుపడుతూ బెడ్షీట్ని మెడ వరకు లాక్కున్న ఇషితని చూసి తన మొహం మీద పరుచుకున్న వెంట్రుకలను పక్కకి తోస్తూ చెమట తుడిచి, చాలా కష్టపెట్టాను కదా, సారీ ఇషు అని అన్నాడు ప్రేమగా. లేదు మోక్ష్, ఇప్పుడు నేను పూర్తిగా నీ దాన్ని అయిపోయాను అనిపిస్తుంది. చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు నిన్ను నన్ను దూరం చేసే శక్తి ఆ దేవుడికి కూడా లేదు. I love you Moksh, I love you so much అంటూ మోక్షని హత్తుకొని ఆనందంగా చెప్తే మోక్షిత్ కూడా అంతే ఆనందంగా, మీ టూ ఇషు, రియల్లీ చాలా హ్యాపీగా ఉంది. ఈ క్షణం కోసం నిన్ను ప్రేమించిన క్షణం నుంచి ఎదురు చూస్తూనే ఉన్నాను, ఇప్పటికి దొరికింది. అంటే నువ్వు ఇలా శారీరక సుఖం కోసం అని అనుకోకు, నువ్వు పూర్తిగా నా సొంతం అవ్వటం కోసం, మన ప్రేమకి బీజం పడే దానికోసం అని చెప్తున్నాను అనగానే ఇషిత చిరుకోపంగా మోక్షిత్ వీపు మీద కొట్టి, అర్థమైంది, ఎక్స్ప్లెయిన్ చేయనవసరం లేదు, నా తింగరి మోక్ష ఎలా ఆలోచిస్తాడో నాకు ఆ మాత్రం తెలుసు అనగానే, మరి ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నాడో తెలియదా అని మోక్షిత్ గారంగా అంటూ తన చేతులకి పని చెప్పి ఇషిత వీపుని సవరిస్తూ ఉంటే ఇషిత నవ్వుతూ, నేను వద్దన్నానా ఏంటి అని మోక్షిత్ చుట్టూ చేతిని వేసింది. ఆ మాట అనటమే మరోసారి ఇషితని అల్లుకుపోయిన మోక్షిత్ నైట్ మొత్తం ఇషితని క్షణం కూడా వదల్లేదు. ఉదయం నాలుగు గంటల సమయంలో ఇక నా వల్ల కాదు అంటూ ఏడుపు మొహం పెట్టిన ఇషితని కష్టంగా వదిలిన మోక్షిత్ ఇషితని తన గుండెల మీదకి చేర్చుకుని ప్రశాంతంగా నిద్రపో ఇషు అని చెప్తూనే తను గాఢంగా నిద్రపోయాడు. మోక్షిత్ నిద్రపోయిన పది నిమిషాలకి ఇషిత కూడా నిద్రపోయింది. మరొక ముప్పావు గంటకి డోర్ కొడుతున్న సౌండ్ వినిపించటం వినిపించి ఇప్పుడేనా అనుకుంటూ అసహనంగా కళ్ళు తెరిచిన ఇషితకి కళ్ళు విపరీతమైన మంటతో పాటు రాత్రి పడిన శ్రమకు ఒళ్ళంతా హోనమై ఉండటంతో లేవటానికి కూడా తన వల్ల కాలేదు. కానీ తను తలుపు తీయకపోతే బద్దలు కొట్టుకుని మరీ లోపలికి వచ్చేలా తలుపు కొడుతూ ఉంటే తప్పక కష్టంగా కిందకి దిగి చీరని అడ్డదిడ్డంగా చుట్టుకొని వెళ్ళి డోర్ కొంచెం తీసి తల బయటికి పెట్టి ఎదురుగా ఉన్న తల్లిని అత్తయ్యని చూసి కురు చిరుకోపంగా, మీరేంటి మమ్మీ ఇక్కడ ఈ టైంలో అని అడిగింది. కొత్త సినిమా వచ్చిందంటే ఇషు, నువ్వు త్వరగా రెడీ అయితే త్వరగా తీసుకువెళ్దామని వచ్చావు అని నర్మద వెటకారంగా అనగానే ఇషిత పిచ్చి చూపులు చూసింది. అది చూసి ఇషిక నవ్వుతూ నర్మద భుజం మీద కొట్టి, ఏమీ లేదు కానీ త్వరగా ఫ్రెష్ అయ్యి కిందకి రా, దీపం పెట్టాలి, ఆ తర్వాత నువ్వే ఈరోజు వంట చేయాలి, ఇది మెయిన్ అండ్ ఇంపార్టెంట్, సో త్వరగా రా, బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్లా మళ్ళీ పడుకోకు అని సీరియస్గా చెప్పి పదండి అంటూ రక్షిత గారిని నర్మదని తీసుకుని కిందకి వెళ్ళిపోతే ఇషిత విసుగ్గా, వీళ్ళు నన్ను కొంచెం సేపు కూడా రెస్ట్ తీసుకోనివ్వరు అనుకుంటూ కష్టంగా తిరిగి వాష్రూంలోకి వెళ్ళిపోయింది. లేదంటే ఈసారి తల్లి ఏ చపాతీ కర్రో తీసుకువస్తుందని.
ఇషిత రెడీ అయి వచ్చాక తన చేత దీపం పెట్టించిన ఇషిక ముందుగా ఇషిత చేత అందరికీ కాఫీలు అందించేలా చేసి ఇషిత కూడా తాగాక, ఒక స్వీట్ చెయ్యి, నీట్ టేస్టీగా నీట్గా టేస్టీగా ఉండాలి గుర్తుంచుకో అని సీరియస్గా చెప్పి బయటికి వచ్చారు. అప్పటికి వాళ్ళ ముగ్గురే లేచి ఉన్నారు. మగవాళ్ళందరూ బిజీ బిజీ స్లీపింగ్లో ఉన్నారు. మరో అరగంటకి మగవాళ్ళు కుర్రాళ్ళు ఒక్క మోక్షిత్ తప్ప అందరూ రావటంతో ఇషిత కిచెన్లో ఉండటం చూసి కళ్ళు పెద్దవి చేసి ప్రిన్సెస్ అంటూ ముందుగా ఇవాన్ కిచెన్లోకి వెళ్ళి నువ్వేంట్రా ఇక్కడ అని అంటే అప్పటికే స్టవ్ దగ్గర వేడి వలన చెమటలు చిందించిన ఇషిత, ఏం చెప్పమంటావు డాడా, మీ ఆవిడ ఉందే పెద్ద రాక్షసి, నేనే స్వీట్ చేయాలంట, చూడు ఎలా చేయిస్తుందో అని క్యారెట్ హల్వా వైపు చూపించగానే ఇవాన్ నవ్వేసి, అయితే ఖచ్చితంగా చేయాల్సిందే, ఇంతవరకు మీ మమ్మీ నిన్నేమైనా చేయమని చెప్పిందా? లేదు కదా, ఇది చెప్పిందంటే వెనక ఏదో ఒకటి ఉండే ఉంటుంది కదా అని అంటే ఇషిత చిన్నపిల్లలా ఎగురుతూ, అదే నాకు నచ్చటం లేదు డాడా, నేనెందుకు వంట చేస్తాను చెప్పు, అత్తయ్య ఎంత మంచి వాళ్ళు, నన్ను అసలు వంట గదిలోకి కూడా రానివ్వరు, కానీ మమ్మీ ఒకటే పోరనుకో వంట నేర్చుకోమని, బాబోయ్ తట్టుకోలేకపోతున్నాను అని డీలా పడ్డ మొహంతో చెప్తే ఈసారి ఇవాన్ ఇంకొంచెం గట్టిగా నవ్వేసి, మీ మమ్మీ ఎప్పుడు అంతేరా, వదిలేసే, నువ్వు చేసే స్వీట్ నేను టేస్ట్ చేయాలని అనుకుంటున్నాను, నా కోసం చేయి బంగారం అని ఇషిత చెంప తట్టి ఇషిత మొహం వాడిపోయి ఉండటం చూసి ముచ్చటగా ఉండటం ముచ్చటగా చూస్తూ బయటికి వెళ్ళిపోయాడు. అరగంట తర్వాత ఇషిత స్వీట్ ప్రిపేర్ చేసి అందరికీ బౌల్స్లో తీసుకువచ్చి ఇచ్చాక, నేను నా రూమ్కి వెళ్తున్నాను, కొంచెంసేపు ఎవరూ డిస్టర్బ్ చేయకండి అని అంటే కుర్రకారు అల్లరిగా నవ్వుతూ అవునా అని సాగదీస్తూ చూశారు. వాళ్ళ సాగదీతకి అల్లరి పట్టిస్తున్నారని అర్థమైన ఇషిత సిగ్గుపడుతూ, మీరు ఊహించుకున్నంత లేదు, ఈ చెమటతో ఎక్కువసేపు ఉండలేను, ఫ్రెష్ అయ్యి వస్తాను, మళ్ళీ శారీ కట్టుకోవటానికి కొంచెం టైం పడుతుంది, పైగా కొంచెం రెస్ట్ కూడా కావాలి నాకు, ఇంతసేపు వంట చేశాను కదా చెమట పట్టేసింది అనటంతో అర్థమైంది అర్థమైంది చాలా కష్టపడ్డావు అంటూ అందరూ ఒకేసారి సాగదీసి అనటంతో ఇక ఇషిత అక్కడ ఉండలేక సిగ్గుపడుతూ తన రూమ్కి పరిగెడితే మిగిలిన వాళ్ళు నవ్వుకున్నారు. రూమ్లోకి వెళ్ళిన ఇషిత ఇంకా మోక్షిత్ నిద్రపోతూ ఉండటం కనిపించి డోర్ క్లోజ్ చేసి చిరుకోపంగా, అక్కడ నేను అందరి ముందు బుక్ అయితే వీడు మాత్రం హ్యాపీగా నిద్రపోతున్నాడా, వదలను అని అనుకుంటూ చిరుకోపంగా వెళ్ళి మోక్షిత్ వీపు మీద తన ఏ చేతి అచ్చుపడేలా కొట్టింది.
దెబ్బకి ఉలిక్కిపడి లేచిన మోక్షిత్ ఎదురుగా అపరకాళిలా కనిపిస్తున్న ఇషితని చూసి అదిరిపడి, ఏమైంది ఇషు, అలా కొట్టేశావు ఏంటి అని అడిగాడు. కొట్టక ఇంకేం చేయాలి, ఎంతసేపు నిద్రపోతావురా నన్ను అక్కడ బుక్ చేసి అని అరుస్తుంటే, ఇషు బంగారం అంటూ ఇషితని దగ్గరికి తీసుకున్న మోక్షిత్ తన జుట్టుని చెవి వెనక్కి నెడుతూ, రాత్రంతా కష్టపడ్డా కదా బంగారం, పైగా ఫస్ట్ టైం అయి ఒళ్ళంతా పులిసిపోయింది, నిద్ర లేవబుద్ధి కాలేదు, అయినా నువ్వు పక్కన లేవని నాకు తెలియదు కదా బంగారం అని గారంగా అంటూ మోక్షిత్ చేయి దాని పని అది చేసుకుంటూ పోతుంటే ఇషిత కోపంగా ఆ చేతిని తన రెండు చేతులతో బంధించి, ఇక నోరు మూసుకొని లేచి రెడీ అయ్యి కిందకి వెళ్ళు, నా పని అయిపోయింది, ఫైవ్ మినిట్స్లో నువ్వు రెడీ అయిపోయి వెళ్ళిపోవాలి అని అంది. అయ్యో అదేంటి బంగారం, ఒక గంట ఆగి ఇద్దరం కలిసి వెళ్దాం ఆలోపు అంటూ మోక్షిత్ గారంగా ఇషిత మెడ మీద సున్నాలు చుడుతూ ఉంటే, చాలు చాలే నీ వేషాలు ఆపు అంటూ మోక్షిత్ చేతిని విసిరి కొట్టిన ఇషిత పైకి లేచి నిలబడి, చేసింది చాలు, ముందు లేస్తావా లేవవా అని అరవటంతో ఇషిత ఎందుకో గరం గరంగా ఉందని అర్థమై మోక్షిత్ వెంటనే పైకి లేచి తన షార్ట్ వేసుకొని, ఇప్పుడు చెప్పు బంగారం ఏమైంది అని అడిగాడు. ఏమైందా అంటూ ఇషిత మోక్షిత్ జుట్టు పట్టుకొని లాగుతూ తను లేచినప్పటి నుంచి జరిగింది మొత్తం చెప్పి, ఎంతలా ఆడుకున్నారో తెలుసా నన్ను అని మొహం మొత్తం ఎర్రగా మార్చి చెప్పగానే మోక్షిత్ నవ్వేస్తూ, అయితే ఏమైంది బంగారం, వాళ్ళు సరదాగా ఆట పట్టిస్తున్నారు, ఈ మాత్రం సరదా లేకపోతే ఎలా చెప్పు అంటూ ఇషితని దగ్గరికి లాక్కొని, ఎలానో నువ్వు స్నానం చెయ్యాలన్నావు కదా, ఇద్దరం కలిసి చేద్దామా అని చిలుపుగా కళ్ళెగరేస్తూ అనగానే ఇషిత ఉలిక్కి పడ్డట్టు చూస్తూ నో నో అని తల అడ్డంగా ఊపింది. నో నో కాదు బంగారం, ఎస్ ఎస్ అను అంటూ ఇషితని చేతుల్లోకి తీసుకొని, ఇక నీ మాట నేను ఎలా వింటా బంగారం, నీ మీద హోల్ అండ్ సోల్ రైట్స్ నాకు ఇచ్చేశావు కదా అని ఇషితని ఎత్తుకొని వాష్రూంలోకి తీసుకువెళ్తే ఇషిత గి గింజుకుంటూ, వద్దురా, ఇప్పుడు కానీ అందరూ మనల్ని ఇలా చూశారంటే అయిపోతాం అని అంటే, అవును మరి మన రూమ్లోకి దూరి దూరి మన వాష్రూమ్లోకి వచ్చి మనం చేస్తున్న రొమాన్స్ చూస్తారు వాళ్ళు అని మోక్షిత్ వెటకారంగా అంటూ ఇషితని కిందకి దించి, కాదనుకురా బంగారం, ట్రై చేద్దాం అంటూ షవర్ ఆన్ చేసి ఇషితని అల్లుకుపోయాడు. మరో గంట సరిగంగా స్నానాల తర్వాత బయటకు వచ్చిన మోక్షిత్ రెడీ అయ్యి, ఇక నువ్వు రెస్ట్ తీసుకో బంగారం, ఇప్పటికే చాలా అలసిపోయావు, టిఫిన్ నేనే రూమ్కి తీసుకువస్తాను అని అల్లరిగా కన్ను కొట్టి చెప్పి బయటికి వెళ్ళిపోతే వెళ్ళు వెళ్ళు, కింద నిన్ను కూడా ఒక ఆట ఆడుకుంటారులే అని కచ్చగా అనుకుని మోక్షిత్ ఇచ్చిన ప్రేమ గుర్తులు కనిపించకుండా కాలర్ డ్రెస్ వేసుకుని ప్రశాంతంగా బెడ్ మీద వాలి కళ్ళు మూసుకొని నిద్రపోయింది. అప్పటికే ఆ బెడ్రూమ్ మొత్తం క్లీన్ చేసేశారు పని వాళ్ళు. వాళ్ళిద్దరూ స్నానానికి వాష్రూమ్లో ఉన్నప్పుడే శక్తి వచ్చి క్లీన్ చేయించింది. కిందకి వచ్చిన మోక్షిత్ అందరినీ చూసి చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ అని చెప్తే, వెరీ గుడ్ మార్నింగ్, నీకు తొమ్మిదింటికి గుడ్ మార్నింగ్ చెప్పాలనిపించిందా అని ఇవాన్ వెటకారంగా అంటే, అదేంటో మావయ్య ఇక్కడికి వస్తే చాలు ఆ టైం అయితే కానీ మెలకువ రావట్లేదు, మీకు తెలుసు కదా ఇంతకు ముందు కూడా నేను అలానే లేచాను కదా అని అమాయకంగా అంటుంటే అబ్బా అన్నట్టు చూశారు శక్తి రుద్ర ఇద్దరు. వాళ్ళిద్దరికి ఏం జరిగిందో తెలుసు కాబట్టి. Thank you for listening and please like, share, comment and subscribe.